అక్కర్లేదు నాకు. నేను సర్వ నీ స్వశక్తిపై నీవు ఆధారపడకూడదు, కానీ నీ పూర్ణ హృదయముతో ఎన్ని కలిగి ఉన్నా మనము దేవునిపై ఆధారపడినప్పుడే వారసులము అవుతామని దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. బాప్తిస్మ సంస్కారము జరిగింది. ఎంతమంది ఈ వాగ్దానాన్ని? Every good and perfect gift is from God. పిల్లలు గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అన్నప్పుడు దేవుడు ఆషామాషిగా ఆ బహుమానం అనేది, తల్లిదండ్రులముగా ఉండడం అనేది కేవలం ఒక భాగ్యము మాత్రము కాదు, కానీ ఒక బాధ్యత అని నేను బాధ్యత.
అంతే అంటావా?
ఏంటంటే బిడ్డలు దేవునిలో ఎదగడము, విశ్వాసములో ఎదగడము, ఎలాంటి శ్రమలు విపత్తులు ఎదుర్కో ఆటంకకరంగా అభ్యంతరకరముగా ఉండకుండా చూసుకోవాలి.
తీస్తావా నువ్వు?
మన మాటలు, మన అలవాట్లు మంచిగా ఉండకూడదు. ఇద్దరు అనాథలు ఉండేవారు, కొంచెం తుంటరి వాళ్ళు. ఇక ప్రతి మనం పాపం పిల్లలు చాలా బాధపడిపోయేవారు. కొన్నిసార్లు నిజంగానే చేస్తారు, కొన్నిసార్లు చేయకుండా ఆ నింద వారి మీదికి వచ్చింది. సరే, మనము మంచి జీవితం జీవించారు. గారు ఆ బాబును గుర్తించాడు. ఆ వీడు వచ్చిండా అని తన ప్రసంగంలో మాట్లాడుతూ దేవుడు ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్న వేసేటప్పుడు ఆ పిల్లవాడిని చూసి అడుగుతాడు, దేవుడు ఎక్కడ ఉన్నాడు అని. పిల్లవాడు ఉన్న పాటును లేచి పరిగెడతాడు. పరిగెత్తి వాళ్ళ తమ్ముడిని అడుగుతాడు, లోపలికి రారా అంటాడు. లోపలికి తీసుకొని వెళ్ళి డోర్ వేస్తాడు. అరే ఏమైందన్నా ఇట్లా చేస్తున్నావు, చర్చ్కు పోయినావు, చర్చ్ మధ్యలో నుండి పరిగెత్తుకొని వచ్చేసినావు, డోర్ పెట్టుకున్నావు, ఏమైంది అని అంటే ఒక పెద్ద సమస్య వచ్చింది అంట. ఏమైందన్నా, ఏం సమస్య అంటే, అటువాడు తిరగలి రాయి కట్టబడి చాలా విచారం, సముద్రంలో పడవేయబడుట మేలు అని అంటాడు.